హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. తెలుగు వారికి వెంటనే ఉద్యోగాలు అయితే ఇస్తున్నారండి. ఇంటి దగ్గర నుండే వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా మంచి జాబ్స్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు నెక్స్ట్ వేవ్ నుండి అయితే రావడం అయితే జరిగిందండి. స్టూడెంట్ రిలేషన్షిప్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు కేవలం తెలుగు వాళ్ళని మాత్రమే తీసుకుంటున్నారండి. సో ఫీల్డ్ వర్క్ ఉంటుంది, హైబ్రిడ్ విధానంలో ఉంటుంది. అంటే మనకు ఇంట్లో నుండి వర్క్ చేయాలి, అలాగే ఫీల్డ్ వర్క్ ఉంటుంది. ఆఫీస్కి పిలిస్తే ఆఫీస్కి కూడా వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు లొకేషన్ హైదరాబాద్ నుండి అయితే రావడం అయితే జరిగింది. ఫుల్ టైం జాబ్ రోల్ అండి. 9 lakh per annum salary ఇస్తారు. దీనికి సంబంధించి మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే మీకు ఒక టెరిటరీ ఏరియా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ ఉండే కాలేజెస్కి వెళ్ళి ఎవరైతే 12th grade schools students ఉంటారో వాళ్ళతో ఇక్కడ మీరు డెమో సెషన్స్ ఏర్పాటు చేయడం, అలాగే ఫీల్డ్ విజిట్స్ చేయడం. ఏదైతే 12th grade schools, intermediate colleges ఏవైతే ఉంటాయో సో అక్కడికి వెళ్ళి ఫీల్డ్ విజిట్స్ చేసి అక్కడ మీరు స్టూడెంట్స్తో ఇక్కడ డెమోస్ అనేది కండక్ట్ చేసి డైలీ వీక్లీ బేసిస్ మీరు రిపోర్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎటువంటి వర్క్ ఉంటుంది. మీ ఏరియాస్లో ఏదైతే కాలేజెస్ ఉంటాయో ఇంటర్ కాలేజెస్, సో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఇక్కడ స్టూడెంట్ రిలేషన్షిప్ ఆఫీసర్గా వర్క్ అయితే చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే లేదు. కంపెనీకి పిలిచినప్పుడు మాత్రం కంపెనీకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో మనకు 8 hours work, 9 hours work అలా ఏమీ ఉండదు. మీకు ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వర్క్ చేసుకోవచ్చు, వీకెండ్స్లో వర్క్ చేసుకోవచ్చు, ఈవినింగ్ టైం వర్క్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన టైంలో వర్క్స్ చేసుకొని ఏదైతే మనకు బిజినెస్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఏదైతే మనకు చెప్తారో ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటూ ఇక్కడ మనమైతే చాలా మంచి శాలరీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఎవరైతే తెలుగు వచ్చో సో వాళ్ళనే ఇక్కడ తీసుకుంటున్నారు. సో ఇంగ్లీష్ వస్తే అడ్వాంటేజ్ అండి. మీకు ఈ జాబ్ వస్తే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అలాగే ఈవెంట్స్ తిరగడానికి ఇక్కడ మీకు వీళ్ళు పెట్రోల్ అలవెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవే కాకుండా ఫ్యూయల్, ఫుడ్, అకామిడేషన్స్ అన్నీ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీది చిత్తూరు డిస్టిక్ అనుకోండి, మీరు తిరుపతికో లేకపోతే ఏదైనా వేరే గుంటూరుకో ఒంగోలుకో వెళ్ళి అక్కడ స్టూడెంట్స్తో ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు లేకపోతే డెమోస్ కండక్ట్ చేస్తున్నారంటే అక్కడ మీకు ఎక్స్పెన్సెస్ కానీ అకామిడేషన్ కానీ మొత్తం కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. 6 days week work చేసుకోవచ్చు. మీకు సండే అనేది వీక్ ఆఫ్ అనేది ఉండదు. ఎప్పుడైనా వీక్ ఆఫ్ అనేది ఒకరోజు తీసుకోవచ్చు. సో ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారండి. 9 lakhs salary ఉంటుంది. 3 to 6 lakhs అనేది ఫిక్స్డ్ ఉంటుంది. సో మిగతాది ఇన్సెంటివ్ రూపంలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో డీటెయిల్డ్ జాబ్ డిస్క్రిప్షన్ కావాలంటే కూడా మనకు వీడియో రూపంలో కూడా చేసి పెట్టడం జరిగింది, కావాలంటే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. సో అప్లై చేసుకోవాలి అనే క్యాండిడేట్స్ అప్లై now మీద క్లిక్ చేసి అప్లై లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే first name, last name, email address బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.